చెల్పూర్ దేవాలయంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల్లా రామకృష్ణ ప్రత్యేక పూజలు. హుజూరాబాద్ Nivas news. Vasavi club international అధ్యక్షులు ఇరుకుల్లా రామకృష్ణకు చెల్పూర్ దేవాలయంలో అర్చకులు ఉదయమరి కృష్ణమూర్తి శర్మ, దామెర వెంకటేశ్వర వారి వెంకటరమణ పూజలు నిర్వహించారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో సప్తవర్ణాల ప్రోగ్రాంకు విచ్చేసిన రాష్ట్ర అధ్యక్షులకు వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో కోలాట నృత్యాలతో పుష్పాలతో స్వాగతం పలికారు. అనంతరం మానసిక వికలాంగులకు దుప్పట్లు పంపిణీ, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, చెల్పూరు హనుమాన్ టెంపుల్ వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్ ప్రారంభోత్సవం జరుపును జరిపించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా గవర్నర్ ఇల్లందుల కిషోర్, జిల్లా అధికారులు ఆర్సీ, జెడ్సీ, వాసవి వనితా క్లబ్ అధ్యక్షులు స్వామిశెట్టి అఖిలాండం, సెక్రటరీ నూక సంధ్యారాణి, ట్రెజరర్ దోమకుంట్ల జ్యోతి మరియు వాసవి వనితా క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.